మీ టుడే చరిత్రలో ఏ నాయకుడు చేయని తప్పులని ముఖ్యమంత్రిగా జగన్ చేశారని ఏపీ సీఎం చంద్రబాబు మండిపడ్డారు గత వైసీపీ ప్రభుత్వం బరితెగించి తెగించి తప్పులు చేసిందని ఆ తప్పులను ఒప్పులుగా చిత్రీకరించిందని విమర్శించారు అమెరికా కోర్టులో ఆదానితో సహా ఎనిమిది మందిపై కేసులు నమోదైన సంగతి తెలిసిందే ఈ కేసులో మాజీ ముఖ్యమంత్రి జగన్ పేరు కూడా వినిపించడం కలకలం రేపుతోంది గత ప్రభుత్వాధినేతగా పదిహేడు వందల యాభై కోట్ల ముడుపులు అందాయని వార్త ఏపీ రాజకీయాలను కుదిపివేస్తోంది ఏపీ శాసనసభలో పలువురు సభ్యులు ఈ అంశాన్ని ప్రస్తావించారు ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఈ అంశంపై మాట్లాడారు ఏపీ బ్రాండ్ ఇమేజ్ ను జగన్ నాశనం చేశారని చంద్రబాబు విమర్శించారు జగన్ చేసిన అవినీతి అంశాన్ని ప్రస్తావించడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉందని చెప్పారు దీనిని అధ్యయనం చేసి మరింత సమాచారం తీసుకుని తగిన విధంగా స్పందిస్తామని చెప్పారు ఈ అంశాన్ని తమ ప్రభుత్వం జాగ్రత్తగా గమనిస్తుందని చెప్పారు చరిత్రలో ఏ నాయకుడు చేయని తప్పులను ముఖ్యమంత్రిగా జగన్ చేశారని మండిపడ్డారు గత వైసీపీ ప్రభుత్వం బరి తెగించి తప్పులు చేసిందని ఆ తప్పులను ఒప్పులుగా చిత్రీకరించిందని విమర్శించారు స్కిల్ డెవలప్మెంట్ అండ్ ఆల్సో ఇవన్నీ మనం మాట్లాడుతున్నాం మళ్ళీ మీరందరూ కూడా మీ నియోజకవర్గంలో డెమోగ్రఫిక్ మేనేజ్మెంట్ పాపులేషన్ మేనేజ్మెంట్ టూ పాయింట్ వన్ కంటే గ్రోత్ రేట్ ఎక్కువ ఉండాలి ఇది మనం కానీ సక్సీడ్ అవుతే దశ నథింగ్ విల్ బీట్ అస్ ఇండియా నేను దీని మీద ప్రత్యేకమైన కార్యక్రమం తీసుకుంటున్నాం ఇన్సెంటివ్స్ ఇస్తాం జనాభాని మేనేజ్ చేయడం మనందరం టార్గెట్ గా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది రెండో దిశ స్కిల్ లింగ్ మీద ఇప్పుడు ఐదో తరగతి చదివే వాళ్ళు పదహైదు సంవత్సరాల తర్వాత మార్కెట్ వస్తే అప్పుడు ఎలాంటి స్కిల్స్ కావాలో ఇప్పుడే ఆలోచించి సిలబస్ ఇప్పటి నుంచే తయారు చేస్తాం కరికులం తయారు చేస్తాం ఆ విధంగా మొత్తం ఆలోచిస్తున్నాం ఇంకా ఒకొక్క హెల్త్ విషయంలో కూడా చాలా స్పష్టంగా టెక్నాలజీ ఉపయోగిస్తాం ప్రివెంటివ్ క్యూరేటివ్ రియల్ టైమ్ మానిటరింగ్ వేరబుల్స్ అన్ని వచ్చేసాయి నేను చాలాసార్లు మీ అందరూ చెప్పాను ఈరోజు నేను ఒక రింగ్ పెట్టుకున్నాను ఈ రింగ్ అంటే మీరు అందరూ అనుకుంటారంటే ఏదో మంత్రాలు గింట్రాలు ఉన్నాయని మంత్రాలు ఏమీ లేవు ఆరోగ్యం కోసం ఆహార రింగ్ పెట్టాను తెల్లవారితో నిద్రలేస్తే నేను స్లీప్ స్కోర్ ఎంతో చూసుకుంటాను బాడీ రెడీనెస్ చూసుకుంటాం తక్కువ ఉంటే ఒక అర్ధ గంట గంట ఎక్కువ నిద్రపోతా దాంతో బాడీ ఛార్జ్ అవుతుంది అదే మరి ఇప్పుడు చాలా డివైస్ వచ్చేసాయి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మీ చేతల్లో ఉంది నేను మీకే చెప్పడంలో రాష్ట్ర ప్రజలకి చెప్తున్నా ఏ విషయమైతే ఈరోజు వచ్చిన విషయం ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట బ్రాండ్ కూడా దెబ్బ తినే విధంగా ప్రవర్తించారు చాలా బాధేస్తుంది ఇంటేనే చాలా బాధాకరంగా మనం ఏ విధంగా చెప్పుకోగలుగుతాం అనే పరిస్థితి వస్తుంది ఇంకా వాస్తవాలను రావాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్నాం వాస్తవాలను వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు అవన్నీ కూడా అధ్యయనం చేసుకొని ఏం చేయాలో చేస్తూనే మళ్ళా మీకు ఇన్ఫామ్ చేస్తాం ఏ ప్రభుత్వమైనా ప్రజలకు జవాబదారీతరంగా ఉండాలి ఎవరు తప్పు చేసినా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉంటేనే ఇంకొకరు ఇలాంటి తప్పులు చేయకుండా భయపడే పరిస్థితి వస్తుంది ఏదేమైనా ఈ రోజు నా దగ్గర ఏదైతే మీ కానీ అక్కడ వేసినటువంటి చార్జ్ షీట్ రిపోర్ట్ కానీ అన్ని ఉన్నాయి అది పబ్లిక్ డొమైన్ లో ఉంది దాని తర్వాత ఏమేమి ఉన్నాయన్నీ కూడా అధ్యయనం చేస్తాం అధ్యయనం చేసి ఏం చేయాలను మళ్ళీ మీ అందరి దగ్గరికి ఏం చేయాలో చేస్తూనే మీకు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు రెండు గారు మిజెస్ బాధామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు అదే